ఐడియల్ యూత్ మూమెంట్ రాజమండ్రి శాఖ ఆధ్వర్యంలో స్థానిక గోకవరం bus stand star mobile shop దగ్గర చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, ఐవైఎం రాష్ట్ర అధ్యక్షులు కలీముల్లా ఖాన్ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ ఐవైఎం యువకులు పనిచేసి మంచి సేవా సంస్థ అని, సమాజ సేవ యువకులకు నైతిక విలువలు పెంపొందించే కార్యక్రమాలు చేపడుతుందని, వేసవి తీవ్రత పెరగడంతో ప్రజల దాహార్తిని తీర్చడానికి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమని ఆయన అన్నారు. ఐవైఎం రాష్ట్ర అధ్యక్షులు కలీముల్లా ఖాన్ మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా ఐవైఎం చలివేంద్రాలు ఏర్పాటు చేస్తుందని, యువకులందరూ తమ నైతిక బాధ్యతను గుర్తించి సమాజ సేవలో ముందుండాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐవైఎం తూర్పుగోదావరి జిల్లా బాధ్యులు చాన్ బాషా, నగర అధ్యక్షులు ఖలీల్, జునైద్, అక్బర్ బాషా, హరీస్, ఐవైఎం సభ్యులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
భయ్యా బాయ్.
ఆడి విజువల్ బాగున్నాయి, ఫోటో తీస్తాను నన్ను.
ఎందుకా? మంచి మ్యూజిక్ కూడా మనం.
అందరికీ నమస్కారం. సమీపిస్తా ఉంది ఎండాకాలం. ఎండాకాలం తీవ్రత పెరగవలసిన సమయానికి ముందే చాలా ఎక్కువగా కనబడతా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఐడియల్ యూత్ మూమెంట్ ఏదైతే మా తమ్ముళ్ళు సామాజిక బాధ్యతతో ఇది 4వ సంవత్సరం, ప్రతి సంవత్సరం కూడా ఎండాకాలం ఇక్కడ పెట్టడం సాంప్రదాయంగా కొనసాగిస్తా ఉన్నారు. దాహతతో ఉన్న వారందరి యొక్క దాహాన్ని తీర్చడం, మజ్జిగ ఇవ్వడం, మంచినీళ్ళు ఇవ్వడం ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. గత 3 సంవత్సరాలు ఒక ప్రతిపక్ష నాయకుడిగా వచ్చాను. ఈ రోజున నా ఐడియల్ యూత్ మూమెంట్ సోదరుల యొక్క సహకారంతో ఈరోజు శాసనసభ్యుడిగా ఇక్కడ రావడం జరిగింది. నా గెలుపులో వారందరి యొక్క పాత్ర ఉంది. అలాగే కరీముల్లా ఖాన్ గారు రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు చాంద్ బాషా గారు, అలాగే నగర అధ్యక్షులు ఖలీల్, అలాగే మా తమ్ముళ్ళు అందరు కూడా ఉన్నారు, పెద్దలు కూడా ఉన్నారు, వసుంధర స్వీట్స్ అధినేత గారు, అందరూ కూడా చాలా నీట్ గా ఒక కలిసికట్టుగా కుటుంబంలాగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. ఇదే సాంప్రదాయం కొనసాగించాలి. ఇది పవిత్ర రంజాన్ మాసం. పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఉంటూ కూడా నా తమ్ముళ్ళు కొంతమంది ఒక దాహాన్ని తీరుస్తున్నారంటే ఇది లౌకికవాదానికి ఒక నిదర్శనం. అందరి యొక్క దాహాన్ని తీర్చాలన్న వారి యొక్క సంకల్పం, ఇది ఒక ఐడియల్ యూత్ యొక్క ఆలోచన. తప్పకుండా వీరు 10 మందికి ఆదర్శంగా ఉంటారని కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నాను.
రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా కృషి చేస్తున్నటువంటి ఒక యువ సంస్థ. దీని యొక్క ముఖ్య ఉద్దేశం యువకుల్లో ఒక సామాజిక స్పృహని పెంపొందించే విధంగా కృషి చేస్తుంది. అందులో భాగంగానే ప్రతి వేసవి కాలంలో కూడా ఇలాంటి చలివేంద్రాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. దీని ద్వారా యువకుల్లో సామాజిక స్పృహ పెరిగి వాళ్ళ యొక్క చైతన్యం మరింత పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా రాష్ట్ర అభివృద్ధిలో, దేశ సమైక్యతలో వారు భాగస్వామ్యం కావాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం. ఇవాళ మేమందరం కూడా రంజాన్ మాసం యొక్క దీక్షలో ఉన్నాం. అయినప్పటికీ కూడా మా బాధ్యతగా దేశ సోదరవాసులందరికీ కూడా ఈ చలివేంద్రం ద్వారా మజ్జిగ పంపిణీ ఈ రోజు చేయడం జరుగుతుంది.
నా పేరు చాంద్ బాషా, నేను తూర్పుగోదావరి జిల్లా బాధ్యుడిని, ఐవైఎం ఐడియల్ యూత్ మూవ్మెంట్. మేము గత 4 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఐవైఎం చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే సామాజిక కార్యక్రమాలు కూడా మేము చేస్తూ ఉంటాం. రక్తదాన, బ్లడ్ డొనేషన్ అటువంటి, అలాగే అన్నదాన కార్యక్రమాలు అని చెప్పేసి, అలాగే చలికాలంలో దుప్పట్ల పంపిణీ అని చెప్పేసి, ఇలాగా యువకులలో ఒక సమాజ సేవ పెంపొందించడానికి యువకులందరినీ కలిపి మేము సమాజంలో వాళ్ళు పాటుపడాలని చెప్పేసి, సమాజ అభివృద్ధిలో వారు పాటుపడాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం. మా వంతు బాధ్యతగా మేము ఈ యొక్క కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నాం.